యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. ఈ వీడియోలో మనము బీజగణితం గురించి ఇంకా కొంచెం లోతుగా తెలుసుకుందాము. బీజగణితము, బీజాక్షరము, కర్మ బీజము భాగం 2. ఇంకొక విషయం ఏంటంటే మనకు ఈ వీడియోతో మనకు 1000 సబ్స్క్రైబర్లు వచ్చాయి. నాకు చాలా సంతోషం వేసింది. మనకు ఇది సబ్స్క్రైబర్ల కోసం కాదు చేసేది, నేను ఇవంతా మన యొక్క శాస్త్రాలలో, మన యొక్క జీవన విధానంలోనే సైన్స్ ఉండాది, దాన్ని వెలికి తీసేదానికి చేస్తున్నాను. అది ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో మన భాషలో కానీ, మన సంస్కృతిలో కానీ, సంస్కృతిలో కానీ అంతా ఉండేది సైన్సే కానీ కళ్ళబుల్లి కబుర్లు ఇవి కాదు. అందుకని ఆ ఉద్దేశంతో నేను ఈ యొక్క వీడియోలు చేస్తున్నాను. ఈ తర్వాత ఈ వీడియోలోకి వచ్చితే బీజగణితము, బీజాక్షరము, కర్మ బీజము భాగం 2, భాగం 1 అయిపోయింది. ప్రకృతి సంస్కృతి సంస్కృతం. ఇకపోతే బీజగణితంలో ఏమి ఉంటాయి అని పరిశీలిస్తే, ఒకటి బీజగణితంలో వేరియబుల్స్, తర్వాత కాన్స్టెంట్స్, ఇంకపోతే కోయిఫిషియంట్స్ ఉంటాయి. కోయిఫిషియంట్ అనేది ఏదో కాదు, మళ్ళా వేరియబుల్ యొక్క మల్టిపుల్లే. బీజగణితంలో ప్రతి ఒక్కటి చలరాశులు అయి ఉంటాయి అన్నమాట. ఒక్క సంఖ్యలు తప్ప మిగిలినటి అన్ని సంఖ్యలు తప్ప స్థిరరాశులుగా ఉండవు. స్థిరరాశులు అంటే సంఖ్యలుగా పరిగణించబడతారు. అదే భౌతిక శాస్త్రం వచ్చేసరి భౌతిక శాస్త్రంలో ఈ యొక్క ఆల్జిబ్రాను అప్లై చేస్తే ఒక్కటి కూడా చలరాశి, ఒక్కటి చలరాశులుగా ఉంటాయి. కొన్ని చలరాశులుగా ఉంటాయి, కొన్ని స్థిరరాశులుగా ఉంటాయి. అవి ఏంటంటే ఉదాహరణకి భూమిపైన ఉండేటువంటి గురుత్వ త్వరణం అనేది యాక్సలరేషన్ డ్యూ టు గ్రావిటీ అని అంటారు. దాన్ని G is equal to 9.8 meter per second square అని భూమి మీద అంటారు. అదే వేరే గ్రహం పైన గురుత్వ త్వరణం G అనేది కూడా చలరాశి కిందకే వస్తుంది. అలాగే మనకు ఇంకా ఇలాగా విశ్వం మొత్తము ఒకే స్థిరంగా ఉండేటువంటి విలువలు మనకు ఈ యొక్క ఆధునిక భౌతిక శాస్త్రంలో మనకు కనపడవు. కానీ కొన్ని మాత్రం కనపడతాయి. అవి వచ్చేసి ప్రకృతి నియమాలను బట్టి ఉంటాయి. మళ్ళీ మనం వాటిల్ని ఆధ్యాత్మికం లేకొస్తే అవి కూడా చలరాశులుగానే పరిగణించబడతాయి. వేరే వేరే విశ్వాలలోకి వెళ్ళిపోయినప్పుడు అవి ఆధ్యాత్మికం దృష్ట్యా వెళ్ళిపోయినప్పుడు అవి కూడా చలరాశులుగానే కనపడతాయి అన్నమాట. అలాగే ఈ యొక్క ఆల్జీబ్రాలు అనబడుతున్న బీజగణితంలో ఎందుకు వాడేవాళ్ళు అంటే రుణం పొందే సమయంలో, వస్తువులు కొనే సమయంలో ఉపయోగించేవాళ్ళు ఒకప్పుడు. ట్రస్ట్, ఇది కూడా ఒకానొక బీజగణితమే. మొదటిలో భాషల రూపంలో మనిషి మాట మీద నమ్మకం మీద వ్యవహారాలు జరిగేవి. తర్వాత కాలంలో మనిషి మాట మీద కొంచెం నమ్మకం సడలింది. కాబట్టి కొన్ని రికార్డులు నిక్షిప్తం చేసేవాళ్ళు. ఉదాహరణకు తాళపత్ర గ్రంథాలు కానీ, లేకపోతే పేపర్లు కానీ, లేకపోతే ఆకుల్లో కానీ ఇట్లా నిక్షిప్తం చేసేవారు. ఉదాహరణకు ఒక పాలు అమ్మే రైతు 10 మందికి నెలవారీగా పాలు పోస్తున్నారంటే 10 మందికి 10 పేర్లతో 10 చలరాశులు గోడ మీద గీతలో అతనికి అర్థమయ్యే భాషలో రాసుకుండేవాళ్ళు. నేను పూర్వం చూసేవాడిని. ఒకప్పుడు మా పెద్దవాళ్ళు రాసేవాళ్ళు గీతల మీద పాలు అమ్మేటప్పుడు. భూమి మీద భూమి, బంగారము, కూలీలు, కొలతలు ఇంచుమించు ఇలాంటి పద్ధతిలోనే జరిగేవి పూర్వము. వక్రభాష్యాల కర్మ ఫలితమే ఈ యొక్క బీజ సమాసాలు, చక్రీయ బీజ సమాసాలు. అంటే వచ్చేటువంటి బీజాక్షరాలైనటువంటి సంస్కృత భాషకు వక్రభాష్యాలు పలకడం కారణంగానే ఈ యొక్క బీజగణితం అనేది అవసరమైంది. తర్వాత కాలంలో ధర్మం ఇంకా కొంచెం దిగజారి పరమాత్మకు సమానమైనటువంటి ఋషులు ఇచ్చినటువంటి శృతులు, స్మృతులు, పురాణాలు, వాంగ్మయాన్ని అలాగే బీజాక్షరాలుగా ఉన్న సంస్కృతం లాంటి అద్భుతమైన భాషను సైతం తృణప్రాయంగా తీసేసి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు భాష్యాలు రాసేసి వాళ్ళు ఇతర మానవుల మెప్పు కోసము వాళ్ళు ఇష్టం వచ్చినట్టు భాష్యాలు రాసేసి రాసేశారు. దాని ఫలితమే ఇప్పుడు ఆల్జీబ్రా అనబడేటువంటి బీజగణితం అవసరమైంది.
కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం, ఆత్మ పరిణామ సిద్ధాంతం, అలాగే ఆత్మజ్ఞానము ప్రమాణంగా కాకుండా ఎవరికి నచ్చిన రీతిల్లో వాళ్ళు వక్రభాష్యాలు పలకడం వల్లనే మనకు సక్రమమైనటువంటి ఆ వక్రభాష్యాలకు సక్రమంగా పెట్టేదానికే ఈ యొక్క బీజగణితం అనేది అవసరమైంది. ఒక ఉదాహరణకి ఒక వ్యక్తి మనం అనుకుంటూ ఉంటాం, ఒక వ్యక్తి గణిత శాస్త్రంలో చాలా చాలా వీక్గా ఉంటాడు. అతను వచ్చేసి ఆ ఫార్ములాలు అవన్నీ అర్థం చేసుకోలేకపోతూ ఉంటాడు చిన్న పిల్లవాడప్పుడు. అప్పుడు వాళ్ళ యొక్క ఉపాధ్యాయుడు అతన్ని శిక్షిస్తాడనమాట. ఎందుకంటే అతను ఎందుకు శిక్ష పొందుతున్నాడంటే అతను పూర్వజన్మల్లో ఇట్లా వక్రభాష్యాలు చేసి ఉండవచ్చు, లేదా ఇంకా ఏదైనా శాస్త్రానికి విరుద్ధంగా ప్రవర్తించి ఉండవచ్చు. కాబట్టి దాన్ని సక్రమంగా పెట్టేదానికోసం ఈ జన్మలో అతను విద్యార్థిగా జన్మించి అతను అవి అర్థం చేసుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. కానీ ఇంకా కొంతమంది ఉంటారన్నమాట, అంతకుముందు జన్మల్లో బాగానే వాళ్ళు శాస్త్రాన్ని ఏ విధంగా అయితే ఉంటుందో యథాతథంగా ఆచరించి ఉంటారు. వాళ్ళు విద్యార్థులుగా పుట్టినప్పుడు ఈ జన్మలో విద్యార్థి దశలో ఉన్నప్పుడు అప్పుడు ఈ యొక్క గణిత శాస్త్ర సూత్రాలన్నింటినీ కూడా చక్కగా అర్థం చేసుకోగలుగుతారు. వాళ్ళు చెప్పే ఉపాధ్యాయుడి కంటే ముందుగానే బాగా అర్థం చేసుకొని చేసేస్తూ ఉంటారన్నమాట. అందుకే వాళ్ళ కర్మ ఫలితమే అంతా అన్నమాట. బీజగణితంలో ఇలా ఉంటుంది, x is equal to 10, y equal to 2 అని. అంటే ఇదే అంశాన్ని శాస్త్రంగా, ఇదే అంశాన్ని ఆత్మశాస్త్రానికి కూడా వర్తించవచ్చును. ఎందుకంటే x అనేటి వై అనే అక్షరాలు వ్యక్తుల యొక్క శరీరాలకు ఉన్న పేర్లు అని పరిగణించవచ్చు. ఆ పేర్లలో నిక్షిప్తమై ఉన్నటువంటి విలువను వ్యక్తి యొక్క భౌతిక, మానసిక, ఆర్థిక, రాజకీయ, ధార్మిక, జ్ఞాన, మంచి మర్యాద, గుణగణాల కింద యోగపరమైనటువంటి సామర్థ్యముగా మనం పరిగణించవచ్చు. ఈ సామర్థ్యాలన్నీ వచ్చేసి ఆ వ్యక్తి యొక్క చేసుకున్న పూర్వజన్మ కర్మలలో జ్ఞానము, భక్తి పరిస్థితులను బట్టి, వివిధ పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఏమిటి అంటే ఇవన్నీ ఎక్కడ ఉపయోగపడతాయంటే మనకు జ్యోతిష్ శాస్త్రంలో ఉపయోగపడతాయి. జ్యోతిష్ శాస్త్రం అంటే ఏదో కాదు, ఒకానొక ఇప్పుడు ఉండేటువంటి ఇప్పుడు ఉండేటువంటి డేటా సైన్స్, డేటా అనలిటిక్స్తో సరిగ్గా పోల్చుకోవచ్చు. ఖగోళ శాస్త్రము ప్లస్ సాంఖ్యయోగము, సాంఖ్యశాస్త్రము ప్లస్ కర్మయోగమైనటువంటి గీతాశాస్త్రము is equal to జ్యోతిష శాస్త్రము. కర్మయోగము, జ్ఞానయోగము, ఆత్మయోగము అభ్యసిస్తే కానీ వాడు కరెక్ట్ అయినటువంటి జ్యోతిష్యుడు కాలేడు. లేకపోతే జ్యోతిష్యానికి చెందినటువంటి అంశాలు, జ్యోతిష్యానికి అందుకోలేనటువంటి కొన్ని అంశాలు కూడా ఉంటాయి. అవి సూక్ష్మమైనటువంటి కర్మలో దాగి ఉంటాయి. అవి కేవలము యోగులు మాత్రమే గుర్తించగలరు, సాధారణ జ్యోతిష్యులు గుర్తించలేరు. అలా సాధారణ జ్యోతిష్యులు దగ్గరికి ఎవరి దగ్గర అంటే పోయి చెప్పించుకొని జనాలు మోసపోతున్నారు. అలాగే వ్యక్తి యొక్క భౌతిక, మానసిక, రాజకీయ, ధార్మిక, జ్ఞాన, మంచి మర్యాద, గుణగణాలు, ఆయో మరియు యోగపరమైనటువంటి సామర్థ్యము అన్నీ ఎక్కడ అవసరమవుతాయి అంటే జ్యోతిష్ శాస్త్రంలో అవసరమవుతాయి. అదే ఆల్జీబ్రా అనబడేటువంటి గణిత శాస్త్రంలోకి, అదే ఆధునిక భౌతిక శాస్త్రానికి వచ్చేతలికే ఇది సంజ్ఞాశాస్త్రం అంటే స్టాటిస్టిక్స్ లేదా సాంఖ్యక శాస్త్రం. దాన్నే సాంఖ్యక శాస్త్రం అని కూడా అంటారు సంస్కృతంలో. ఇంకా రకరకాల పేర్లతో పిలుస్తారు. సగట్లు అని పిలుస్తారు, సగటు శాస్త్రము అని కూడా పిలుస్తారు. అనే శాస్త్రంలో ఈ ఉపశాస్త్రాలుగా ఉంటాయి. ఆల్జీబ్రాకు ఇవన్నీ ఉపశాస్త్రాలు అన్నమాట. వీటిల్నే మనము అలాగే రాజకీయ పౌరశాస్త్రములో ఎక్స్ వై రెండు పాంచభౌతిక శరీరాలే. ఎక్స్, వై రెండు ఆ పరమాత్మ యొక్క అంశాత్మలైనటువంటి జీవాత్మలే. కానీ కర్మ వలన ఇద్దరిలో ఉండేటువంటి సామర్థ్యాలు వేరువేరుగా ఉంటాయన్నమాట. అంటే వైదిక వాంగ్మయంలో జ్యోతిష్ శాస్త్రాన్ని విడగొడితే ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో బీజగణితము, సాంఖ్యక శాస్త్రము, సంభావ్యత అంటే ఈ ప్రాబబిలిటీ, అలాగే క్రమచక్రము, పర్ముటేషన్స్, ఇటువంటి శాస్త్రాలన్నీ పుట్టుకొస్తాయన్నమాట. మనకు జ్యోతిష్ శాస్త్రం అనేది మనంగానే ఒకదాన్ని అభ్యసిస్తే మీకు బై డిఫాల్ట్ అవన్నీ ఆటోమేటిక్గా మనం మనకు యాదృచ్ఛికంగా కానీ అవి వచ్చేస్తాయి అన్నమాట. మిగిలినవి అన్నీ లెక్కగట్టడం అనేది. అసలు ఇవన్నీ ఎలా వచ్చాయి అని అంటే మనకు ఏం జరుగుతుంది అంటే వేదాలలో ఉండేటువంటి సూక్తాలను మంత్రాలుగా విడగొట్టినప్పుడు ఆ సూక్తాలన్నింటినీ ఒక్కొక్క సూక్తంలో ఒక్కొక్క సూక్తంలో అనేక మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాల ద్వారా కొన్ని సిద్ధాంతాలు తయారవుతాయి. ఆ సిద్ధాంతాల ద్వారా కొంతమంది కొన్ని దేవతా శక్తులు తయారు చేస్తారు. ఆ దేవతా శక్తుల ద్వారా అవి అర్థం కాకపోతే ఇంకా లేమెన్గా చెప్పాలి అని, లేమెన్స్ అంటే ఒక నిరక్షరాస్యులకు చెప్పాలి అని అంటే దాన్ని సూత్ర రూపంలో మార్చారు. దాన్ని సూత్ర రూపంలో అంటే గణిత సూత్రాలు అన్నింటినీ A equal to B equal to C, తర్వాత వచ్చేసి ఇంకా A plus B whole square, X plus B equal to B square minus 2AB అట్లా ఇటువంటివన్నీ మనకు తీసుకొచ్చారు. అవే గణిత సూత్రాలను ఆ గణిత సూత్రాలనే మనం కంప్యూటర్లకు ఎక్కించినప్పుడు స్థూలమైనటువంటి యంత్రాల పని చేయించారు. మళ్ళీ స్థూలము సూక్ష్మ యంత్రాలు అయినటువంటి కంప్యూటర్లకు ఎక్కించినప్పుడు అవి మళ్ళా మనము సూత్రాల గురించి పెద్దగా అవసరం లేదు. ఒకప్పుడు సూత్రాలన్నింటినీ ప్రోగ్రామింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అవి అవసరం లేదు. అవే ఆ ప్రోగ్రాములనే ప్యాకేజ్ రూపంలో మనకు వచ్చేస్తున్నాయి అన్నమాట. అంటే ఆ ప్యాకేజీలే ఇప్పుడు అప్పుడు కాలంలో ఉండేటువంటి మంత్రాలే ఇప్పుడు కాలంలో ఉండేటువంటి ప్యాకేజీలుగా మారిపోయి వచ్చాయన్నమాట. భూలోక ప్రకృతికి మాత్రమే ఈ ఆల్జీబ్రా అనబడుతున్నటువంటి బీజగణితము వర్తిస్తుంది. ఎందుకంటే భూలోక ప్రకృతిలో ఉన్నప్పుడు ఇంకొక ఆల్జీబ్రా అంటే అదే ఈ యొక్క imaginary complex and imaginary terms ఈ వీటిల్లో ఉండేటువంటి ఆల్జీబ్రా ఉపయోగపడుతుంది. గణిత శాస్త్రంలో కూడా అక్షరాలను ఉంటాయి. సంస్కృత ఆంధ్ర భాషల్లో ఉన్నటువంటి బీజాక్షరాల లాగానే అక్కడ ఇక్కడ మనకు ఆలు ఏ విధంగా అయితే ఉన్నాయో అక్కడ కూడా ABCDలు వాళ్ళకు ఉంటాయి. అవే చలరాశులు, ఆంగ్లంలో వేరియబుల్స్ అని అంటారు. అలాగే వాటిల్లో కొన్ని గ్రీక్ అక్షరాలు ఉంటాయి, ఆల్ఫా బీటా ఇవంతా కూడా అవి కూడా గుర్తింపు కోసమే కదా, అవి కూడా మన గుర్తింపు కోసమే కదా అవి తీసుకున్నా కానీ అంటే మార్పులు చెందేవి అనమాట. వేరియబుల్స్ అని అంటే మార్పులు చెందేవి. సంఖ్య మాత్రం స్థిరరాశులై ఉంటాయి. ఉదాహరణకు ఏ ఈక్వల్ టు బి అన్నప్పుడు C equal to A equal to 5 అయినప్పుడు సి is equal to 9 అయినప్పుడు ఇలా మనం కూడా ఇలా కూడా రాసుకోవచ్చు. ఆ is equal to 5, ఆ is equal to 5 అని కూడా రాసుకోవచ్చు. లేకపోతే ఆ is equal to 5, ఆ is equal to ఈ is equal to 9 అని కూడా రాసుకోవచ్చు. కానీ అది మనకు అవసరం లేదు, ఎందుకంటే మనకు బీజాక్షరాలు ఉన్నాయి. వాటి యొక్క విలువలు, వాటి యొక్క శక్తులు మనకు అన్నీ తెలుసు కాబట్టి మనం మన వాళ్ళు మన సంస్కృతిలో ఇట్లా రాసే పద్ధతి అవసరం లేదనమాట. మనం పూర్తిగా అభివృద్ధి చెందినటువంటి నాగరికత.
ఏ అనగానే ఏ ఏగానే ఉంటుంది, కానీ అందులో ఉండేటువంటి విలువ మాత్రం మారిపోతూ ఉంటుంది. ఏ యొక్క విలువ మనము పెంచే కొద్దీ పెరిగిపోతూ ఉంటుంది అన్నమాట. అలాగే సి యొక్క విలువ తగ్గించే కొద్దీ సి తగ్గిపోతూ ఉంటుంది. ఈ బీజగణితం అనేది ఒక ప్రకృతి శాస్త్రము, ప్రత్యామ్నాయ శాస్త్రము, అలాగే పరమ ప్రామాణిక శాస్త్రం కూడా కాదనమాట. ఆమ్నాయము ప్రత్యామ్నాయము అనేటివి ఉన్నాయి. ఆమ్నాయ వేదాన్నే మనకు ఇంకొక పేరు ఉంటుంది, దానినే ఆమ్నాయము అని అంటారు. దానికి ప్రత్యామ్నాయము అంటే ఇదేనమాట. ప్రత్యామ్నాయం అని అంటే ఈ యొక్క భౌతిక శాస్త్రాలు, ఆధునిక విజ్ఞాన శాస్త్రం ఏదైతే చెబుతూ ఉన్నదో అవన్నీ కూడా ప్రత్యామ్నాయ శాస్త్రాలు అన్నమాట. పై పై మెరుగులు చూసి అతిగా గర్వపడి మోసపోవద్దు. ఎందుకంటే మనం ఇటువంటి విషయాలన్నీ కనుక్కున్నాము, ఇదే గొప్పది అని అనుకుంటూ ఉంటారు. ఇదే గొప్పది అని అనుకొని ఇయే పై పై మెరుగులు చూసి మోసపోవద్దని మనవి అన్నమాట. ఉదాహరణకి మన వాళ్ళు ఆల్జిబ్రాను కనుక్కున్నారు. మన అంతర్లీనంగా ఆల్జిబ్రా ఉంటుంది మన దాంట్లో, కానీ అది అవసరం, దాన్ని యంత్రాలకు ఎక్కించి దాని ద్వారా యంత్రాలు నిర్మించి దాని ఇతరులను మోసం చేయడం దాని యొక్క ఉద్దేశం కాదు. ఏ విధంగా అయితే మానవుడు కేవలం ఇంద్రియాలే సత్యం అని విశ్వసించి ఆత్మయోగమును విస్మరించి అవసాన దశలో పతనమవుతాడో, అదేవిధంగా సంస్కృత వ్యాకరణము, సంస్కృత వాంగ్మయము కేవలము ఆల్జీబ్రా, ఖగోళము, ఖగోళ శాస్త్రము లాంటి భౌతిక శాస్త్రములు మాత్రమే ఉంటాయి అని దర్శిస్తే అదేవిధంగా పతనమవుతారన్నమాట. ఇప్పుడు అందరూ చెప్తా ఉంటారు, భారతీయులు ఆల్జీబ్రా కనుక్కున్నారు, ట్రిగ్నోమెట్రీ కనుక్కున్నారు, ఖగోళ శాస్త్రం కనుక్కున్నారు, ఇంకా ఏదేదో జామితి కనుక్కున్నారు, ఈ రాజనీతి శాస్త్రం కనుక్కున్నారు, అన్నీ కనుక్కున్నారు. అవన్నీ కనుక్కున్నారు సరే, కానీ వాటినన్నిటికీ మూలమైనటువంటి ఆత్మయోగ శాస్త్రాన్ని ఎవరు పట్టుకోవడం లేదు. వాటన్నిటికీ మూలమైనటువంటి ఆత్మయోగ శాస్త్రాన్ని పట్టుకున్నటువంటి వాళ్ళే నిజమైన భారతీయత అనేది అర్థమవుతుందన్నమాట. వేద భాష అయినటువంటి గీర్వాణము, సంస్కృతము లాంటి సంగీతం లాంటి వాటిల్లో నిర్వికల్ప సమాధి పొందినటువంటి యోగులు, మంత్రద్రష్టలైనటువంటి ఋషులు దృష్ట్యా, పరమాత్మ దృష్ట్యా అక్షరం, పరమాత్మ దృష్ట్యా అక్షరం దాని భావం, దాని అర్థం, దాని శబ్దం, దాని అర్థం మారదన్నమాట. ప్రతి ఒక్క అక్షరానికి ఒకానొక నిర్దిష్టమైనటువంటి ఫ్రీక్వెన్సీ ఉంటుందని మనం చాలామంది వేద పండితులు చెప్తూ ఉంటారు. అలాగే జ్యోతిష శాస్త్రవేత్తలు, న్యూమరాలజిస్టులు చెప్తూ ఉంటారు. ఇంకా మనం వచ్చేసి ఇంకా అలా దానికి ఒకానొక భావం ఉంటుంది, దానికి ఒకానొక అర్థం ఉంటుంది. అర్థం వేరు, భావం వేరు. అర్థం అని అంటే మనకు అర్థమయ్యేది ఒక విధంగా ఉంటుంది, దాని యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో, విశ్వం దృష్ట్యా దాని యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో అదే అన్నమాట దాని యొక్క భావం అన్నమాట. అలాగే దాని యొక్క శబ్దం దాన్ని ఎలా మనము పలకాలి, అది దంతంతో ఏ దంతంతో పలకాలి, ఎక్కడి నుంచి ఆ శబ్దం మన యొక్క స్వరపేటికలో నుంచి ఎక్కడి నుంచి ఏ భాగం నుంచి వస్తుంది అని అన్నిటికీ నిర్దిష్టమైనటువంటి విలువలు, నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళిక లేదా ఒక నిర్దిష్టమైనటువంటి నియమాలు ఉంటాయి అన్నమాట. మనము నిరుక్తం అనేటువంటి శాస్త్రములో మనకు ఈ యొక్క విషయాలన్నీ చెప్పబడుతూ ఉంటాయి. కానీ మంత్రద్రష్టలు కాని సాధారణ మానవులు వాళ్ళ అన్వయం అంటే ఇంటర్ప్రిటేషన్లు. ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, అర్థం అని అంటే ఏంది, అన్వయం అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అన్వయించుకొని ఇంటర్ప్రిటేషన్లుగా మారే అవకాశం ఉంది. కానీ ద్రష్టల దృష్ట్యా ద్రష్టల యొక్క అన్వయం అంటే ఇంటర్ప్రిటేషన్లు ప్రమాణంగా పరిగణించకూడదనమాట. ద్రష్టలు కానటువంటి వాళ్ళ యొక్క అన్వయాలు అంటే ఇంటర్ప్రిటేషన్లు ఒకడు ఒకలాగా అన్వయిస్తాడు, ఇంకొకడు ఇంకొకలాగా అన్వయిస్తాడు అనమాట. కానీ మనకు ఈ యొక్క సంస్కృత శబ్దాలకు అద్భుతమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాల పేర్లు కూడా చాలామందికి తెలియదు, నాకు అంతంత మాత్రమే తెలుసు. వాటిల్లో ముఖ్యమైనది వచ్చేసి శబ్దరత్నాకరం అనేది ఉంటుంది, అలాగే అమరకోశం అనేది ఉంటుంది, అలాగే బ్రహ్మసూత్ర భాష్యము, యోగ సూత్రాలు, గురుబాల ప్రబోధిక. ఈ గురుబాల ప్రబోధిక అనేది మన తాళపాక అన్నమాచార్యుల వారి యొక్క మునిమనవడు సంస్కృత భాషకు ఆంధ్ర భాషకు మధ్యలో బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది అనమాట, వారధిలాగా. రత్నావళి, ముక్తావళి, ప్రాచీన వ్యాకరణ సూత్రాలు మొదలగునటువంటి ప్రాచీన ప్రామాణిక గ్రంథాలు ఉన్నాయి. ఇక్కడ కేవలం కొన్ని మాత్రమే చెప్పాను అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి అవి. మనం వేద పండితులను 16 సంవత్సరాలు వేదాన్ని అధ్యయనం చేసినటువంటి పండితులను అడిగితే మనకు వాళ్ళు ఆ గ్రంథాలన్నీ చెప్తారు. వాళ్ళు మీరు వీలైనప్పుడు కలిసినప్పుడు తెలుసుకునే దానికోసం ప్రయత్నం చేయండి. ఇకపోతే మైనస్, 0, ప్లస్. సరే, ఇప్పుడు మనము బీజగణితం విషయానికి వస్తే బీజగణితంలో సంస్కృత ఆంధ్ర భాషల్లో లాగా పదాలు ఉంటాయి. వాటిల్ని ఆంగ్లంలో టర్మ్స్ అని వ్యవహరిస్తారు. ప్రతి పదానికి మధ్యలో ప్లస్ ధనాత్మకమైనటువంటి చిహ్నము, మైనస్ రుణాత్మకమైనటువంటి చిహ్నము ఉంటాయి. వేరియబుల్స్ను మానవుడు లేదా జీవుల శరీరంతో పరిగణిస్తే వేరియబుల్స్లో నిక్షిప్తమైనటువంటి స్థిరరాశులైనటువంటి సంఖ్యలను సాపేక్ష, సారూప్య, సామీప్య, సాదృశ్య, సామాన్య దేహం ధరించినటువంటి జీవాత్మ యొక్క కర్మ లేదా ఆత్మజ్ఞానము అవుతుందన్నమాట.
ఇంతటితో ఈ వీడియో సమాప్తము. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఈ యొక్క విషయం, ఈ యొక్క బీజగణితం పైన ఇంకా 2 వీడియోలు చేస్తాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జ్ఞానాన్ని విస్తరింప.